అద్దంకి ఆర్టీసీ డిపో నందు ఎన్ఎంయుఏ ఆధ్వర్యంలో విశాఖపట్నం టీపీటీఓ వైఖరికి నిరసనగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అద్దంకి పట్టణంలోని ఆర్టీసీ డిపో నందు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు విశాఖపట్నంలో డిపిటిఓ మొండి వైఖరికి పూర్తిగా నిరసనగా మరి ఆర్టీసీ నాయకులు కార్మికులు పాల్గొని నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో depot secretary Anaparthi Vandanababu, depot chairman M S Manyam, depot working president K Bhanuprakash, depot treasurer M Anji, garage secretary S K Rao తదితరులు పాల్గొని నిరసన తెలియజేశారు.
ఇప్పించాలి ఏఎస్ బిల్లులు వెంటనే, సకాలంలో ఇప్పించాలి ఏఎస్ బిల్లులు వెంటనే, నశించాలి విశాఖపట్నం డిపిటీఓగా నిరంకుశ వైఖరి, నశించాలి విశాఖపట్నం డిపిటీఓగా నిరంకుశ వైఖరి. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్, జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్. వర్ధిల్లాలి పివి రమణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివి రమణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రవి శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రైతు శ్రీనివాసరావు గారి నాయకత్వం. నశించాలి విశాఖపట్నం డిపిటిఓ గారి మొండి వైఖరి, నశించాలి విశాఖపట్నం డిపిటిఓ గారి మొండి వైఖరి. అమలు చేయాలి అన్ని డిపోల్లో వన్ బై టూ థౌసండ్ సర్క్యులర్ వెంటనే అమలు పరచాలి, అన్ని డిపోల్లో వన్ బై టూ థౌసండ్ సర్క్యులర్ వెంటనే. మిత్రులారా, ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా మన డిపో చైర్మన్ సుబ్రహ్మణ్యం గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన సెక్రటరీ గారు, గ్యారేజ్ సెక్రటరీ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం. ముందుగా సుబ్రహ్మణ్యం గారు.
సోదర కార్మికులారా, ఈరోజు మన ధర్నాకు ముఖ్య ఉద్దేశం విశాఖపట్నం డిప్యూటీ గారు నిరంకుశంగా ప్రవర్తిస్తూ మన కార్మికుల్ని అనేక విధాల హింసిస్తూ బాధ పెడుతూ తానే మొదలుతున్నట్టుగా ప్రతిదీ ఎవరు చెప్పినా వినకుండా అన్ని నేనే ఒకరితో పని లేదు అన్నట్టుగా అతనే ప్రవర్తిస్తూ మన కార్మికుల్ని చాలా ఇబ్బందికరంగా పెడుతూ చాలా బాధపడుతున్నారు. దానికి మన వాళ్ళు స్టేట్ నాయకత్వం కాడి నుంచి రీజన్ నాయకత్వం కానీ ప్రతి ఊళ్ళో అతనికి ఎంత చెప్పు చూసినా కానీ నా వైఖరి ఇదే, నేను మొనార్క్ని, నాకు చెప్పి నేను చెప్పింది వేరే అన్నట్టుగా ప్రవర్తిస్తూ చాలా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తున్నాడు. డిపోలో ఈరోజు చేయవలసిందిగా కోరటమైంది. అందుకోసమే మన డిపోలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన చైర్మన్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మన సెక్రటరీ గారైన శ్రీ బాబు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ఏవైతే మనం తలపెట్టామో ఈ కార్యక్రమానికి మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఏవైతే మన కార్యక్రమం చేపట్టామో ప్రతి కార్యక్రమం వెనుక మీరు వెన్నంటి ఉండి ప్రతి కార్యక్రమం మీరు జయప్రదం చేస్తున్నందుకు మీకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం అయినా కానీ మన యూనియన్ క్షేమం కోసం తప్ప మరొకటి కాదని మీకు నేను తెలియపరుస్తూ, ఏదైతే విశాఖపట్నంలో డిపిఓ గారు తన మొండి వైఖరితో దాదాపుగా పదహారు రోజులు ఇరవై రోజుల నుంచి మన వాళ్ళు నిరాహార రియాక్ట్ చేస్తున్నప్పటికీ పిలిచి మాట్లాడి ఆ సమస్యలను సాల్వ్ చేయకపోయి తన మొండి వైఖరితోటి ఇంకా మన వారిని అనేక ఇబ్బందులు గురి చేయడం జరుగుతుంది. మన విశాఖపట్నంలో జరుగుతున్న ఇబ్బందులు ఎదుర్కొంటున్న మన కార్మికులకు మనమంతా వన్నంటి ఉండి మనమంతా కుటుంబం కాబట్టి ఎక్కడ ఏం జరిగినా మనందరం వారి వెన్నంటి ఉండి వారిని ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కార్మికులారా, మీరు ఒక్కటే గమనించాలి, ఏంటంటే ఎక్కడ విశాఖపట్నం, ఎక్కడ అద్దంకి, వాటిలో మనం వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు మన అద్దంకి డిపోలో ఈ కార్యక్రమం చేస్తున్నామంటే మనమంతా ఒక కుటుంబం కాబట్టి ఈ కుటుంబంలో
ఐక్యంగా ఉండి మనం వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ జిందాబాద్, నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ జిందాబాద్, నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్, నేషనల్ మజ్దూర్ అసోసియేషన్. కార్మికులారా, మీరు మన గ్యారేజీ సెక్రటరీ గారు చెప్పిన వరకు మన రాష్ట్ర కమిటీ ఏ పిలిపించినా చాలా దగ్గరగా ముందుకుండి చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కళ్ళు ఆ అతను చెప్పిన సందేశాన్ని ఆచరిస్తూ మనం కూడా ఈ మనకు పైనుంచి ఏ కార్యక్రమం నుంచి ఇచ్చినా
జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్. వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత, వర్ధిల్లాలి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వై రమణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివి రమణారెడ్డి గారి నాయకత్వం. మిత్రులారా, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు.